చిక్కటి ఆప్యాయతల మధ్య, చెరగని చిరునవ్వుల మధ్య ఇలాంటి ప్రేమానురాగాలు చూపిస్తా ఉన్నా ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు ముందుగా రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. దేవుడి దయతో ఈరోజు మరో మంచి కార్యక్రమానికి ఈరోజు ఇక్కడ నుంచి శ్రీకారం చుడతా ఉన్నాం. దాదాపుగా తొమ్మిది లక్షల యాభై ఐదు వేల ఆరు వందల అరవై రెండు మంది పిల్లలకందరికీ కూడా మంచి జరిగిస్తూ దాదాపుగా ఎనిమిది లక్షల అరవై ఒక్క వేల నూట ముప్పై ఎనిమిది మంది తల్లుల ఖాతాల్లోకి నేరుగా ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే తొమ్మిది వందల పదమూడు కోట్ల రూపాయలు నేరుగా బటన్ నొక్కి నా అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి, నా వారి తల్లుల ఖాతాల్లోకి నేరుగా జమ చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే. ఈ కార్యక్రమం మన పిల్లలు వాళ్ళ చదువులకు సంబంధించిన గొప్ప కార్యక్రమం. చదువు ఒక మనిషిని ఎంతగా మారుస్తా మారుస్తుందో నేను వేరే వేరే ప్రత్యేకంగా కూడా చెప్పాల్సిన అవసరం లేదు. చదువు ఒక కుటుంబ చరిత్రనే కాదు, ఆ కుటుంబాలకు సంబంధించిన ఆ మొత్తం సామాజిక వర్గాన్ని కూడా మారుస్తుంది. చదువు అన్నది కులాల చరిత్రను మారుస్తుంది. చదువు అన్నది ఒక్కటే పేదరికం నుంచి ఆ పేదరికపు సంఖ్యలను మనం ఏదైనా కూడా ఆ సంఖ్యలను తెంచుకోవాలి అని అంటే సాధ్యపడేది ఒకే ఒక అస్త్రంతో, అది ఆ చదువు అనే ఒక్క అస్త్రంతోనే సాధ్యమవుతుంది అన్నది ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా. ఈరోజు చదువు అన్నది జీవితాలు ఎలా మారుస్తుందో గట్టిగా నమ్మిన ప్రభుత్వంగా ఈ నాలుగు సంవత్సరాలుగా ప్రతి అడుగు ఆ పిల్లల కోసం వేశాం. రాబోయే తరాలు ప్రపంచంతో పోటీ పడాలి, రాబోయే తరాలు పేదరికం నుంచి బయటికి రావాలి అని అంటే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా గొప్పగా చదవాలి. ఆ చదువుల కోసం ఏ ఒక్కరు కూడా అప్పుల పాలయ్యే పరిస్థితి రాకూడదు అని తపన తాపత్రయంతో అడుగులు ముందుకు వేశాం. చదువు అంటే కూడా ఏదో ముక్కుబడిగా చదువు చదివిచ్చాము అని అంటే చదివిచ్చామన్నట్టుగా కాకుండా ఆ చదువుల వల్ల నిజంగా జీవితాలు బాగుపడాలి అని చెప్పి చదువుల రంగంలో మార్పులు కూడా తీసుకొచ్చే గొప్ప అడుగులు కూడా వేశాం. నాణ్యమైన చదువు ప్రతి ఊర్లోనూ తీసుకొని రావాలి అని చెప్పి, నాణ్యమైన చదువు ప్రతి జిల్లాలోనూ తీసుకొని రావాలి అని చెప్పి అడుగులు వేగంగా కూడా వేయడం మొదలుపెట్టాం. అలాంటి చదువులు, అలాంటి నాణ్యమైన చదువులు, అలాంటి మార్పులు విద్యారంగంలో ఆ విప్లవాత్మక మార్పులు ఈ నాలుగు సంవత్సరాలలో తీసుకొచ్చాం అని గొప్పగా కూడా ఈ సందర్భంగా మీ అన్నగా తెలియచేస్తా ఉన్నాను. ఇవాళ జగనన్న వసతి దీవెన అనే ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడి నుంచి శ్రీకారం చుడతా ఉన్నాం. ఈరోజు ఈ జగనన్న వసతి దీవెన అనే ఈ కార్యక్రమం అన్నది ఒక్కసారి గమనించినట్లయితే ఈ ఒక్క కార్యక్రమం జగనన్న విద్యా దీవెనకు ఒకటే సరిపోదు. జగనన్న విద్యా దీవెనకు తోడుగా జగనన్న వసతి దీవెన కూడా ఉంటేనే పిల్లలకి ఇంకా మంచి జరుగుతుంది, ఆ పిల్లల తల్లిదండ్రులకి ఇంకా మంచి జరుగుతుంది. పిల్లలు చదువుకునే దానికి ఆ తల్లిదండ్రులు ఏ ఒక్కరు కూడా అప్పుల పాలయ్యే పరిస్థితి రాకూడదు అని చెప్పి తపన తాపత్రయంతో తీసుకొచ్చిన పథకం ఈ జగనన్న వసతి దీవెన అన్నది. ఈ పథకంలో పిల్లలు చదువే కాకుండా పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్తో జగనన్న విద్యా దీవెనే కాకుండా ఒకవైపున పూర్తిగా ఫీజులు చెల్లిస్తూనే మరోవైపున పిల్లలకు బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఖర్చులు కూడా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈ రోజు అక్షరాల ఈ ఇన్స్టాల్మెంట్లో తొమ్మిది వందల పన్నెండు కోట్ల రూపాయలు ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే బటన్ నొక్కి అక్కచెల్లెమ్మల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఐటీఐ చదువుతా ఉన్న పిల్లలకైతే, పాలిటెక్నిక్ చదువుతా ఉన్న పిల్లలకు, డిగ్రీ, ఇంజనీరింగ్, మెడిసిన్ చదువుతా ఉన్న పిల్లలందరికీ కూడా ఈ వసతి దీవెన అనే ఈ పథకాన్ని అమలయ్యేట్టుగా కూడా అడుగులు వేశాం. ఐటీఐ చదువుతా ఉన్న పిల్లలకు సంవత్సరానికి పదివేల రూపాయలు చొప్పున, పాలిటెక్నిక్ చదువుతా ఉన్న పిల్లలకు సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు చొప్పున, డిగ్రీ, ఇంజనీరింగ్, మెడిసిన్ వంటి చదువులు చదువుతా ఉన్న పిల్లలకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం అందించే గొప్ప కార్యక్రమం, ఆ తల్లిదండ్రులు ఆ తల్లుల ఖాతాల్లోకి వేసే గొప్ప కార్యక్రమం జగనన్న వసతి దీవెన. ఈ జగనన్న వసతి దీవెన అన్నది పిల్లలకు పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చే జగనన్న విద్యా దీవెనకు ఇది అదనంగా ఇస్తా ఉన్న ఒక మంచి కార్యక్రమం. ఈరోజు అక్షరాల ఇంతకు ముందు నేను చెప్పినట్టుగా తొమ్మిది లక్షల యాభై ఐదు వేల మంది పిల్లలకు మంచి జరిగిస్తూ ఎనిమిది లక్షల అరవై ఒక్క వేల మంది తల్లుల ఖాతాల్లోకి ఈ తొమ్మిది వందల పదమూడు కోట్ల రూపాయలు నేరుగా జమ చేయడం జరుగుతా ఉంది. ఈరోజు నేను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, గతంలో కూడా పాలకులను చూశారు, గతంలో కూడా పరిపాలన చూశారు. ఈ నాలుగు సంవత్సరాలు కూడా తిరక్క మునిపే ఈరోజు మీ ప్రభుత్వం, మీ జగనన్న ప్రభుత్వం ఈరోజు కేవలం జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన అనే ఈ రెండు పథకాల కోసమే అక్షరాల పద్నాలుగు వేల రెండు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేశామని చెప్పి కూడా సర్వంగా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అక్కకు కూడా. ఈ సందర్భంగా ఇక్కడే గత ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని విషయాలను కూడా మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది అన్నది గమనించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఇంతకు ముందు ఫీజు రీయింబర్స్మెంట్ పరిస్థితి ఎలా ఉండేదో మీ అందరికీ కూడా అర్థమయ్యేట్టుగా చెప్పే చెప్పే ప్రయత్నం చేస్తా. భోజన వసతి ఖర్చులు ఈరోజు జగనన్న వసతి దీవెన రూపేణ భోజన వసతి ఖర్చులు గత దేవుడెరుగు. గత ప్రభుత్వంలో పెద్ద చదువులు చదువుతా ఉన్న పేద పేద పిల్లలకు వంద శాతం ఫీజు రీయింబర్స్మెంట్ రావాలి, ఇవ్వాలి అనే మనసు కూడా గత ప్రభుత్వంలో ఎక్కడా కనిపించని పరిస్థితి జ్ఞాపకం చేసుకోమని చెప్పి సవినయంగా మీ అందరితో కూడా కోరుతా ఉన్నా. ఆ రోజుల్లో ఫీజులు ఇచ్చేవాళ్ళు కూడా కేవలం అరకొరగా ఇచ్చే ఫీజులు, కేవలం ఇచ్చామంటే ఇచ్చామన్నట్టుగా దులుపుకొని పోయే మనస్తత్వం. ఆ ఫీజులు కూడా ఏ రకంగా ఇచ్చేవాళ్ళు అని అంటే రెండు వేల పదిహేడు పద్దెనిమిది, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి సంబంధించిన బకాయిలు ఏకంగా పదిహేడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు ఏకంగా బకాయిలు పెట్టి వెళ్ళిపోయిన పరిస్థితులు గత ప్రభుత్వంలో చూశాం. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, నిజంగా పిల్లలకు మంచి జరగాలి, పిల్లలకు బాగా చదివించాలి అని తపన తాపత్రయం ఏ రోజు కూడా కనిపించలేదు. కానీ ఈ రోజు మాత్రం పిల్లలు ఎలా చదువుతున్నారు, పిల్లలకు మంచి చదువులు అందుతా ఉన్నాయా, పిల్లలకు అందాల్సింది సరైన సమయంలో అందుతా ఉందా లేదా అని చెప్పి ఏ క్వార్టర్ అయిపోయిన వెంటనే ప్రతి మూడు నెలలకు ఒకసారి కూడా ఆ మూడు నెలలు అయిపోయిన వెంటనే మళ్ళీ రెండో క్వార్టర్ ముగియక మునిపే మొదటి క్వార్టర్కు సంబంధించిన డబ్బులు నేరుగా తల్లుల ఖాతాల్లోకి జమ చేస్తా ఉన్న మంచి పరిపాలన ఈ రోజు కనిపిస్తా ఉంది. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇవన్నీ కూడా గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి మధ్య ఉన్న తేడాను ఖచ్చితంగా గమనించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. గత ప్రభుత్వంలో పేద పిల్లలు ఎప్పటికీ కూడా పేద మిగిలిపోవాలి అని చేసే ఆలోచనలు, ఆ దిక్కుమాలిన ఆలోచనల్లో పేదవాళ్ళు ఎప్పుడూ పేదలుగానే మిగిలిపోవాలి, ఆ పేదలు కూలీలుగాను కార్మికులుగాను చిరుద్యోగులుగానే మిగిలిపోవాలి అనే పెత్తందారి మనస్తత్వం గత పాలనలో కనిపిస్తా ఉంది. గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. కానీ ఈరోజు ఆ పరిస్థితులన్నీ కూడా మారిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. అడుగులు వేగంగా కూడా మనం వేస్తా ఉన్నాము కాబట్టి ఈ నాలుగు సంవత్సరాలు తిరక్క మునిపే విద్యారంగంలో గణనీయమైన ఫలితాలను కూడా ఈరోజు మన కళ్ళ ఎదుటనే కనిపిస్తా ఉన్నాయి. ఈరోజు విద్యారంగంలో డ్రాప్అవుట్లు గణనీయంగా కూడా తగ్గాయి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాల వయసులో, ఆ మధ్యలో వయసులో ఉన్న వాళ్ళను కాలేజీల్లో చేరుతున్న వారి సంఖ్యను జీఈఆర్ రేషియో అంటారు. ఈ జీఈఆర్ రేషియో రాష్ట్రంలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నాటికి, అంటే మనం అధికారంలోకి వచ్చే నాటికి ముప్పై రెండు పాయింట్ నాలుగు శాతం ఉంటే ఆ రేషియోను ముప్పై రెండు పాయింట్ నాలుగు శాతం సరిపోదు, ఆ రేషియో డెబ్బై శాతం నుంచి ఎనభై శాతం ఎట్టి పరిస్థితుల్లోనూ పడాలి అని చెప్పి మీ జగనన్న అడుగులు వేయిస్తా ఉన్నాడు ఈ రాష్ట్ర ప్రభుత్వంతో ఈ నాలుగు సంవత్సరాలుగా అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. విద్యారంగంలో మనం చేస్తా ఉన్న మార్పులతో వచ్చిన ఫలితం ఎలా ఉంది అని చెప్పి ఒక్కసారి గమనించినట్లయితే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, తేడా చూడమని అడుగుతా ఉన్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.